సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ఆ మందసములో మన్నాగల బంగారు పాత్రయు, చిగురించిన అహరోను చేతికర్రయు, నిబంధన పలకలను ఉండెను. హెబ్రీ తొమ్మిది నాలుగు. ఇశ్రాయేలీయులు అరణ్యంలో ప్రయాణం చేయుటకు ఆరంభించిన దినము మొదలుకొని కనానులో ప్రవేశించు దినము వరకు ఆకాశం నుండి మన్నాను ఆహారం ఇయ్యబడెను. ఈ మన్నా చూచుటకు మంచు కణముల వలెను, రుచికి తేనె కలిపిన అపూపము వలె ఉండెను. సూర్యుడు ఉదయింపక ముందే వారు ఈ మన్నాను సమకూర్చుకొనవలెను. వారు కూర్చుకొనిన తర్వాత హెచ్చుగా కూర్చుకొనిన వానికి ఎక్కువగా మిగలలేదు, తక్కువగా కూర్చుకొనిన వానికి తక్కువ కాలేదు. వారు తమ ఇంటి వారి భోజనమునకు సరిగా కూర్చుకొని ఉండిరి. నిర్గమ పదహారు ఎనిమిది. ఇశ్రాయేలీయులను మన్నాతో తృప్తిపరచినట్లు దేవుడు ప్రతి మనుషుని ఆత్మీయ ఆహారంతో తృప్తిపరచునని మన్నాగల బంగారు పాత్ర సూచించుతున్నది. ఆ తృప్తిపరచు జీవాహారము యేసు ప్రభువే. యోహాను ఆరో అధ్యాయము నలభై ఏడు నుంచి యాభై ఏడు వచనములు. చిగురించిన అహరోను చేతికర్ర పునరుద్ధానమునకు గుర్తు. పునరుద్ధానపు శక్తి వలననే ఎండిన కర్ర జీవము గలది అయి పుష్పించెను. ఆ పునరుద్ధానపు శక్తి మనలో కార్యసాధకమైనప్పుడే మన జీవితము కూడా ఆత్మీయంగా ఫలభరితము కాగలదు.